Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, 6వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరి ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే అంశం పైన మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా మరియా తల్లి అయిన మరియా యొక్క గుణగణాలు, ఎందుకు దేవుడు ఆ తల్లి అయిన ఆ మరియ గర్భాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు? లోకంలో అనేక మంది ఉన్నారు కదా, అంటే ఆమెలో ఉండే ప్రత్యేకతలు ఏంటి? దేవుడు ఆమెలో చూసిన భక్తి నియమములేంటి, భయభక్తులేంటి, ఆమె ఏ విధంగా జీవించింది, ఆమె గుణలక్షణాలు ఏంటి, క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అనే విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులరా, ఒక 12 గుణాలు మరియలో ఉన్నాయని చెప్పుకున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన మేరకు 1 సమర్పణ, 2 విశ్వాసము, భక్తి. లూకా సువార్త 1వ అధ్యాయం 46వ వచనం 55వ వచనం వరకు, 1 నుండి 46 నుంచి 55 వరకు మనం చదివినప్పుడు అసలు ఆమె విశ్వాసం ఎంత గొప్పదో, ఆమె భక్తి ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. తల్లి అయిన మరియా, అప్పుడు మరియా ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును గణపరుచుతున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని తరతరముల వారును నన్ను ధన్యురాలు అని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ప్రియులరా, చూశారా మరియ తల్లి ఏ విధంగా ఇక్కడ మనకు బోధిస్తుందో ఆయన బోధలు వినండి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. నిన్న దీనస్థితి చూశాం, మొన్న ఆమె యొక్క మనస్సాక్షి ఎలాంటిది, సమర్పణ ఎలాంటిది అనే దాని గురించి చూశాం. ఈ దినము ఆనందం.
ప్రియులారా, లోకంలో ప్రతి మానవుడు కూడా ఆనందంగా ఉండాలి నా జీవితం అని కోరుకుంటాడు. ఎవ్వడు కూడా దుఃఖంగా ఉండాలా, ఏడు ముఖం వేసుకొని ఉండాలా, బాధగా ఉండాలా, కష్టంగా ఉండాలని ఎవరు కోరుకోడు. అవునా? అవును. ప్రతి ఒక్కరూ నా జీవితం ఆనందంగా గడపాలా, ఏ విధంగా ఆనందించాలా, లోకంలో ఆనందించడానికి మార్గాలు ఏవి? సాతానుగాడు అనేక మార్గాలు లోకంలో చేసి పెట్టాడు ఆనందం కోసం, సంతోషం కోసం. మనం దాన్ని మన మానవీయ భాషలో చెప్పాలంటే జల్సాలు. చిన్న కుమారుడు జల్సాలు చేసేలా స్నేహితులతో చివరికి పందులు పొడి తిన్నాడు. అది ఈ లోక సంబంధమైన జల్సా ఇచ్చే ప్రతిఫలం. తండ్రిని వదిలి పారిపోతే వచ్చే ప్రతిఫలం అది. నీకు ఆనందం గృహంలో లేదా, తండ్రి ఇంటిలో లేదా? ఏమండి, సాతాను ఆ విధంగా ఆకర్షిస్తోంది. సాతాను ఆకర్షణను చూసి ఆనందించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏమైపోయాడు చివరకు? పంది పొట్టు తినే పరిస్థితికి వచ్చేసాడు. ఏమండి, శ్రీమంతుడు వాళ్ళ నాన్న. అప్పుడు జ్ఞాపకం వస్తారు వాళ్ళ ఇంటి దగ్గర దాసాదాసీలు. ఎంతోమందికి మా కుటుంబం ఆహారం పెడుతుంటే నేను ఆహారం లేక పంది పొట్టు తినాల్సిన అవసరం ఎందుకు వచ్చిందయ్యా? జల్సాలకు అలవాటు పడి కదా. ప్రియులారా, జాగ్రత్త సుమా. చాలామంది నా కళ్ళ ఎదుట నేను స్వయంగా చూశాను. ఎంతో చక్కగా ఉండవలసిన వాళ్ళు లోక సంబంధమైన ఆనందాన్ని జూరుకోవాలని జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా మంచి పిల్లలే వాళ్ళు, మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళే ఒకప్పుడు. వాళ్ళ కుటుంబం చూస్తే చాలా మంచిది, వాళ్ళ పరిస్థితులు చాలా మంచివి. ఎందుకు ఆనందాన్ని ఎక్కడ ఎదుర్కొన్నారు? లోకంలో ఎత్తుకున్నాడు. అయితే ఇది తాత్కాలిక ఆనందమే. ఈ సుఖం, ఈ ఆనందం, ఈ సంతోషం చిరకాలం ఉండేవి కావు, కొన్ని నిమిషాలే. వాడు ఏం చేసినా మరలా దుఃఖమే. అయితే అందుకే ఇక్కడ మరియమ్మ తల్లి చెప్తుంది, నేను దేవుని యందు ఆనందిస్తాను. చూడండి ఎంత గొప్ప మాట అది.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఆత్మ శరీరము. ప్రియులారా, ఎప్పుడైతే ఆత్మ ఆనందంతో నింపబడుతుందో శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు, పర సంబంధమైనవి దీవెనలు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుణ్ణి నింపాలంటే నువ్వు దేవునిలో ఆనందించడం నేర్చుకోవాలి అని ఆత్మ యందు ఆనందించాలి. ఎప్పుడు ఆనందం దొరుకుతుంది? తండ్రి ఇంటిలో, తండ్రి సహవాసంలో, తండ్రితో, తండ్రి బిడ్డలతో కలిసి నివసిస్తూ ఆయన ఆరాధిస్తూ ఉన్నప్పుడు నీకు ఆనందము, సంతోషము, సమాధానము నీకు దొరుకునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. రేపటి దినం మరలా దీన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. మీ అందరికీ ముందుగానే ఫ్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆమేన్. ప్రభువా స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం. Have a good day ప్రియులారా. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.